హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ Pawan Kalyan గారి గురించి అండి. Pawan Kalyan గారు ఎలాంటి వ్యక్తులకైతే సెల్ఫీ ఇస్తారో, ఎలాంటి వ్యక్తుల దగ్గర అయితే ఫోటోలు దిగుతారో అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆయన అందరినీ సమానంగా చూస్తారండి. ఎట్లా ఎట్లా వాళ్ళు పేద నిరుపేదలు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి, "సార్, అన్న, ఒక సెల్ఫీ కావాలి" అంటే, ఆయన ముందుండి గ్రూప్ ఉంటే, జనాలందరూ ఉంటే, ఆయన గ్రూప్ ఉండి ఆయన మొబైల్ ఇలా పట్టుకొని సెల్ఫీ తీసి ఎందరికో ఇవ్వడం మనమైతే ఒక కనీసం అంటే అది ఎన్ని వీడియోలు చూసింటామో, ఎన్ని ఫోటోలు చూసింటామో మీకే తెలుసును. అన్ని ఫోటోలు చూసింటాం. అందరికి సెల్ఫీలు ఇచ్చే ఆయన, ఆయన దగ్గరికి ఆయనతో సెల్ఫీ తీసుకోవాలి, ఆయన గ్రేటెస్ట్ వ్యక్తి అని చెప్పేసి ఎలాంటి ఎలాంటి వ్యక్తులు వచ్చి ఆయనతో సెల్ఫీ దిగారంటే, ఇంతకుముందు Guinness Book of World Recordsలో Pawan Kalyan అన్న గ్రామ పంచాయతీ దీంతో ఎన్నికైనప్పుడు, అప్పుడు కూడా అంతే అండి. వాళ్ళు వచ్చి Guinness Book of World Record ఇచ్చిన వాళ్ళు Pawan Kalyan గారితో ఫోటో తీసుకుని వాళ్ళ మొబైల్లో వాల్పేపర్లో పెట్టుకున్నారండి. ఆయన పెట్టుకోలేదు, కానీ ఆయన ఫోటో ఉండాలి అని చెప్పేసి వాళ్ళైతే ఫోటో తీసి పెట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా, ఇప్పుడు రీసెంట్గా సింగపూర్కి చెందిన ఒక బిగ్గెస్ట్, బిగ్గెస్ట్, బిగ్గెస్ట్ ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కూడా ఆయన ఫోటో ఉండాలని చెప్పేసి ఆయనని కలిసినప్పుడు ఆయన సెల్లులో Pawan Kalyan గారితో సెల్ఫీ దిగి ఆ సెల్ఫీ ఫోటోని నాకు ఉండాలి, నాకు కంపల్సరీ మీతో సెల్ఫీ కావాలని చెప్పేసి కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేసి మరి ఆయన సెల్ఫీ తీసుకుని పెట్టుకున్నారంటండి. ఇలాంటి అరుదైన సన్నివేశాలు ఖాళీ Pawan Kalyan గారికి మాత్రమే చెందుతుందండి. అలాంటి బిజినెస్ మ్యాగ్నెట్తో, అలాంటి వరల్డ్ రికార్డ్స్ సృష్టించే వ్యక్తులతో ఫోటో దిగాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటే, అలాంటి హైయెస్ట్ బిగ్గెస్ట్ రేట్స్ ఉండే వ్యక్తులంతా Pawan Kalyan గారితో ఫోటో దిగాలని చెప్పేసి కోరుకోవడము నిజంగా అది ఆ ఏపీ ఒక స్టామినానే పెంచేసిందండి. ఏపీలో ఉండే Pawan Kalyan గారు ఎంత గొప్ప వ్యక్తిరా అంటే, తను నిరుపేదలకైతే మాత్రం తను ఫోన్ తీసుకునేసి తను ఫోటో తీసిస్తాడు. కానీ పెద్ద పెద్ద కోటీశ్వర్లు వాళ్ళు ఫోన్ పెట్టుకొని Pawan Kalyan గారితో ఫోటో దిగేసి పెట్టుకుంటారు. అది అండి Pawan Kalyan గారు అంటే. అందుకే నిజంగా చెప్తారు, ఎంత ఎదిగినా ఒదిగుండే వ్యక్తిత్వం కావాలని చెప్పేసి. అలాంటి వ్యక్తిత్వం ఎవరిది అంటే నిర్మోహమాటంగా మన మనస్ఫూర్తిగా చెప్పొచ్చును, that is Pawan Kalyan. ఈ వీడియోని దయచేసి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. జై హింద్, జై జనసేన.